రబ్బర్ దాంతో పెడితే ఇట్లా నీట్గా వర్క్ అనిపిస్తుంది.
అవును, అయితే ఇప్పుడు ఏ తాపి వాడమని చెప్తావు అందరికి నువ్వు సలహా?
నేను చెప్పేది ఏంటంటే మొక్కరేగు కంటే ఆ రబ్బర్ తాపీతో పెట్టుకుంటే చాలా నీట్గా వర్క్ కనిపిస్తుంది అనమాట.
ఓకే అమ్మా, thank you. మీ విలువైన సమాచారాన్ని మాకు అందించినందుకు ధన్యవాదాలు. Welcome back to my channel friends. అలాగే మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే నన్ను నా ఛానల్ని ఎంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్ మరొకసారి. అలాగే మరొకసారి ప్రూవ్ అయిన విషయం ఏంటంటే, ఏదైనా కంటెంట్ బేస్ చేసుకొని లేదా ఇంట్రెస్ట్గా చేసిన వీడియో, అలాగే ఎక్కువగా అవసరమైన వీడియోని పెట్టినప్పుడు ఆ వీడియోని వెంటనే చూడకపోయినా నేను పెట్టిన అప్లోడ్ చేసిన వారంకి 200-300 వ్యూస్ వచ్చిన వీడియో కూడా తర్వాత రాను రాను 2Kకి అలా వెళ్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ కంటెంట్ జనాలకు నచ్చుతుంది, దాని అవసరం అని దాని తాలూకా ఇది తెలుస్తుంది ఫ్రెండ్స్. అంటే ఈ పర్టికులర్ వీడియోస్కి వాచ్ టైం కూడా ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే దీని తాలూకా డిమాండ్ కానీ అలాగే దీనికి సంబంధించిన వాళ్ళు ఆ వీడియోని చూసినప్పుడు దాన్ని పూర్తిగా చూస్తున్నారు అనే విషయం అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఈ వర్క్ రిలేటెడ్ కాని వాళ్ళు చూసినప్పుడు అంటే దాన్ని ఆ అవసరం వర్క్ రిలేటెడ్ అయిన ఓనర్స్ కూడా చూస్తున్నారండి. సో కాకపోతే వర్క్ గురించి పెట్టినప్పుడు మాత్రం చాలామంది పర్టికులర్గా వర్కర్స్ అనేటప్పుడు నీట్గా మొత్తం కంప్లీట్గా చూడడం జరుగుతుందండి. అందుకే నాకు వాచ్ టైం కూడా ఎక్కువగా రావడం జరుగుతుంది. దీన్ని నేను హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్ చాలా. అలాగే నన్ను రాను రాను ముందు ముందుకి ఇలాగే సపోర్ట్ చేసి ఆదరిస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. సో ఆ వీడియోస్ అలా స్లోగా కంటిన్యూ ట్రెండ్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇది నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే నా దానిలో చాలా ప్లేలిస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్, మీకు ఏ రిలేటెడ్ కావాలంటే అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే అన్నింటికి సంబంధించింది Tiles ట్యూటోరియల్ అని ప్లేలిస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, అందులో వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ చాలా ఉంటాయి, చూడండి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, నేను మీ narasing tile granite maker Telugu. మీరు చూస్తున్నారు ఈరోజు మన ఛానల్లో epoxy grouting బాత్రూమ్ ఫ్లోరింగ్కి ఎలా పెట్టాలి, దాని సూచనలు ఏంటి, మెలకువలు ఏంటి, ఎలా మిక్సింగ్ చేయాలనే విషయాన్ని కూడా మీకు క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్. మీరు కనుక టైల్స్ వర్కర్స్ అయ్యేలా ఉంటే ఇందులో కూపన్ ఇస్తారండి, కూపన్ స్కాన్ చేసుకుంటే పాయింట్స్ వస్తాయి, అదే అమౌంట్గా కన్వర్ట్ అవుతుంది. అలాగే ఇందులో చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మన లక్ష్మణ్ గారు epoxy grouting ఎక్స్పర్ట్ అండి. ఈవిడ ఎలా పెడుతుంది అనేది మీరు క్లియర్గా చూస్తారు, అలాగే ఆవిడ మాటలు కూడా వింటారు. పూర్తిగా ఈ వీడియో చూడండి, లాస్ట్ వరకు మీకు ఒక అవగాహన వస్తుంది. బాక్స్ ఓపెన్ చేస్తే ఇవన్నీ ఉంటాయండి. నా చేతికి ఫ్రాక్చర్ అవడం వల్ల హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత ఇప్పుడు వీడియోస్ తయారు చేస్తున్నానండి. నేను పెట్టే ప్రతి వీడియోకి ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ ఉంటాయి, అలాగే తెలుగు సబ్ టైటిల్స్ ఉంటాయండి. తెలుగు సబ్ టైటిల్స్ కావాల్సిన వాళ్ళు యూట్యూబ్లో సబ్ టైటిల్స్ ఆన్ చేయాలి ఫ్రెండ్స్. సబ్ టైటిల్స్ ఎలా ఆన్ చేయాలంటే CC అని ఉంటుంది చూడండి, అది ఆన్ చేసుకోండి, మీకు ఆటోమేటిక్గా తెలుగు సబ్ టైటిల్స్ వస్తుంటాయండి వీడియోలో. ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చేటట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్ వీడియోని, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ట్యాప్ చేయండి. వీడియోలోకి వెళ్తే 2 డబ్బాల లిక్విడ్, ఒకటి ప్యాకెట్ పౌడర్ సెపరేట్ ఇస్తారులేండి. డబ్బాలో ఉండేవి అయితే మాత్రం 2 డబ్బాలు ఉంటాయి. అంటే part A, part B, part C powder. Part A, part B ఇందులో ఉంటుందండి చూడండి. SP 100, part A hardener left హ్యాండ్లో ఉన్నది. మళ్ళీ రైట్ సైడ్ ఉండి చూడండి, part B resin SP 100, 900 grams ఇది, 350 గ్రామ్స్ ఇదండి. దీన్ని బట్టి మనం 1:2.5 ఈస్టులో కలుపుకోవాలండి ఈ రెండు లిక్విడ్లు మనం. అంటే ఎక్కువ పెద్ద డబ్బా ఉండింది పార్ట్ బి కాదండి, 2.5 కప్పులు వేస్తే ఒక కప్పు వేస్తే సరిపోతుందండి. తర్వాత పౌడర్ దానికి సరిపడినంత కలుపుకోవాలి. SP 100 చూడండి పౌడర్ కూడా అన్ని డీటెయిల్స్ అన్నీ ఇందు మీద ఉంటాయండి వివరంగా. ఇంకా అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇది MRP and అలాగే దాని తాలూకా టైమింగ్ ఎప్పటి వరకు ఉంది, బిఫోర్ ఎన్ని మంత్స్ వరకు వాడవచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయండి. అవన్నీ కూడా మీరు ఒకసారి సెల్ఫ్ చెక్ చేసుకోండి. ఇవన్నీ చూడండి, ఇక్కడ కూడా ఈ డబ్బా మీద కూడా ఈ డబ్బాలు ఏమేమి ఉంటాయి. డబ్బాలో 1.25 kg అంటే మనం 5 kg packing తీసుకుంటే ఈ డబ్బాలో ఉండే రెండు 350 అండ్ 900 గ్రామ్స్ ఏమవుతుంది 1.25 kg. మిగతా 3.75 kg ఎంత ఉంటుందంటే పౌడర్ ఉంటుందండి, పిల్లర్. ఓకేనా, అర్థమైంది కదా. అలా టోటల్గా 5 kgs అవుతుంది. ఇదిగోండి డీటెయిల్స్ అన్నీ ఇలా చెక్ చేసుకోండి. కమోడిటీ SP 100, మైక్లాటిక్ రేటు, షేడ్ నేము, అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, బ్యాచ్ నెంబరు ఇవన్నీ ఉన్నాయి చూడండి. బెస్ట్ బిఫోర్ ఎప్పుడు వాడాలి, 2026 ముందు. అలాగే MRP rate 4400, unit sale price. కాకపోతే నేను తీసుకున్న ఈ 5 kgs అయితే 3500 నుంచి 3000 మధ్యలో పడుతుంటుందండి. మీరు కావాలంటే ఎక్కడైనా చూసుకోండి. ఒక అంటే 3500కి ఒక 100 రూపాయలు ఎక్కువ, ఒక 200 అలా తక్కువలో కూడా దొరుకుతుంటుంది. ఒక షాప్ దగ్గర ఒకలా ఉంటుంటుందండి, చెక్ చేసుకోండి. అని ప్రతిదానికి కూడా ఉంటాయండి. ఇదిగోండి పార్ట్ ఏకి పార్ట్ బికి కూడా see neck of the band అని ఉంది, ఇక్కడ ఉంది చూసారా. దీని తాలూకా వారి అదే వ్యాలిడిటీ అండ్ రేటు కూడా ఉంటుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు అర్థమైంది అనుకున్నాను. అలాగే ఇంకేమైనా అర్థం అవ్వకపోతే మనం ఏ కంపెనీ ఎపాక్సీ తీసుకున్నా సరే అది ఎలా మిక్స్ చేయాలి వాడాలని ఈ పేపర్ మీద ఉంది చూడండి. How to apply, how to clean, అలాగే how to mixing అని పైన ఉందండి చూడండి. అలాగే అన్ని భాషల్లో ఉంటాయండి, సుమారు 7-8 భాషల్లో అవైలబుల్ ఉంటుంది. అలాగే నేలకి గోడలకి చైన్లెస్ ఎపాక్సీ గ్రౌట్ అని చూడండి తెలుగులో. ఫస్ట్ ప్రోడక్ట్ వర్ణన, తర్వాత కలపడం ఎలాగా, తర్వాత ఎలా వాడాలి 6 నుంచి, అలాగే లాస్ట్లో శుభ్రం చేయడం ఎలా 8 నుంచి చూసుకోండి. అలాగే ఇది మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఏం చేస్తానంటే మొత్తం ఇది కూడా వివరంగా చదివి వినిపిస్తానండి అర్థం అవడం గురించి మీకు. ఓకేనా ఫ్రెండ్. అదే నెక్స్ట్ వీడియోలో 2x2 epoxy glazed టైల్స్కి epoxy ఎలా అప్లై చేయాలి డిజిటల్ టైల్స్కి అనేది వివరంగా చూపిస్తాను. అందులో ఆ వీడియో కవర్ చేస్తాను, ఎందుకంటే ఇందులో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి. సో ఇప్పుడు బాత్రూమ్ ఫ్లోరింగ్కి యాంటీ స్కిడ్ ఉన్నదానికి మనం ఎలా అప్లై చేయాలి, దాన్ని ఎలా మిక్స్ చేస్తున్నాం అనే విషయాన్ని మీరు చూడండి. కలిపేసి మిక్సింగ్ ఎలాగో మీకు చెప్పాను ఆల్రెడీ, ముందటి వీడియోలో ఉంటుంది. ఇప్పుడు కలిపేసి అప్లై చేయడం చూడండి. ఇది రబ్బర్ ఫ్లోట్ అండి, రబ్బర్ తాపితో అప్లై చేస్తున్నాను చూడండి. రబ్బర్ రేక్ అనమాట. ఇప్పుడు మనం మొక్క రేక్ అనుకుంటాం కదా ఇనపది, అది కాకుండా చూడండి ఆ రేక్తో పెట్టింది మీరు ఆ పక్కన చూడండి దానికి అంటుకుంది. దీంతో పెడుతుంటే ఓన్లీ జాయింట్ మాత్రమే ఫిల్ అవుతుంది, ఇంకెక్కడ ఫిల్లింగ్ అవ్వట్లేదు చూడండి ఫ్రెండ్స్. మీరు జాగ్రత్తగా గమనించండి. అలాగే మా లక్ష్మక్క పెడుతుంది epoxy grouting, తన మాటలతో కూడా మీకు ఎలా ఉందో తన ఎక్స్పీరియన్స్ అనేది కూడా మీకు మాట్లాడించి వినిపిస్తాను ఇప్పుడు చూడండి కొద్దిసేపట్లో.
ఉందా చూడుకో, దీంతో పెడితే హీట్ అవుతుంది చూడుకో. అవును ఫ్రెండ్స్,
అదంతా అంటుకుంటుందా?
అంతే కదా.
ఇది అట్లా అవుతుంది. ఇది అదైతే సింపుల్ చక్కగా బాగుంది. ఇదైతే సింపుల్ గోతుల్లోకి వెళ్తుందా?
ఈ క్లీనింగ్ ఈజీగా ఉంటుంది, అవునా కదా?
నీట్గా బాగుంది ఇదే.
ఏదైనా అంతే, డబ్బులు డబ్బులే, డబ్బులు డబ్బులే.
నీకు ఎక్కడ తెచ్చారు ఇవన్నీ? సర్ఫ్ క్లీన్ చేయనట్టు అవసరం లేదనుకుంటాను. ఇది ఎవడిది ఇచ్చాడే, భలే ఇచ్చినాడు. పోత చూడు అసలు.
బాగుందా? అంతే, సర్ఫ్ కూడా అవసరం, వాటర్ వేసిన అనేది సరిపోద్ది.
భలే ఉంది ఇదే. భలే ఉంది. ఎక్కడ తెచ్చినాం ఇలాంటివి?
చెప్పాక నువ్వు చెప్పి బాగుందా, దీంతో బాగుందాక?
రేకుతో బాగుందమ్మా, వచ్చి దీంతో బాగుందమ్మా.
ఈ స్పెషల్ తాపితోనే బాగుంది.
స్మూత్గా చక్కగా అనుకోండి, కానీ చక్కగా జాయింట్లోకి వెళ్తుంది, నీట్గా వస్తుంది. తర్వాత క్లీనింగ్ కూడా చేయనంత అవసరం లేనట్టుగా నీట్గా ఉంది వర్క్, ఈజీ అయిపోతుంది.
క్లీనింగ్ కూడా ఈజీ అయిపోద్ది అంటావు.
ఎక్సలెంట్.
చూద్దాం, బాగానే పెడుతున్నావు, ఫస్ట్ టైం పెడుతున్నావు కదా ఈ తాపీతోటి, రబ్బర్ తాపీతోటి.
అవును, ఫస్ట్ టైం ఇదే, ఫస్ట్ టైం.
ఓకే, క్లీనింగ్ చేసినప్పుడు కూడా నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మాకు షేర్ చేయాలి నువ్వు, ఓకేనా?
ఓకే.
ఒకసారి మళ్ళీ అదే గమ్ము కదా మొత్తం, అది ఇది ఒకటే కదా, దీంతో రేకుతో పెట్టి చూడాక ఎలా వస్తుందో క్లారిటీ వివరంగా చెప్పు నువ్వు అర్థమయ్యేలాగా.
దాన్ని ఇదే రేకుతో అనుకోండి, ఇంకో ఇట్లా మొత్తం టైల్స్ మొత్తం అంటుకొని అసహ్యంగా తయారవుతుంది చూసారా? అదే దాంతో అనుకోండి, రబ్బర్ దాంతో నీట్గా చక్కగా
అవును, అది ఆరడం లేటే అదిగో ఇక్కడ కనబడుతుంది. ఈ జాయింట్లు వచ్చేసరికి రబ్బర్ తాపితో పెట్టాం, ఆ జాయింట్లు వచ్చేసరికి దేంతోనే మొక్క రేకుతో పెట్టాం, ఐరన్ రేక్, ఇనప రేకుతో.
రేకుతో పెట్టాం. అది ఐరన్ రేకుతో పెట్టడం వల్ల అలా వస్తుంది. అదే ఈ రబ్బర్ దాంతో పెడితే ఇట్లా నీట్గా వర్క్ అనిపిస్తుంది.
అయితే ఇప్పుడు ఏ తాపి వాడమని చెప్తావు అందరికి నువ్వు సలహా?
నేను చెప్పేది ఏంటంటే, మొక్కలు కంటే ఆ రబ్బర్ తాపీతో పెట్టుకుంటే చాలా నీట్గా వర్క్ కనిపిస్తుంది అనమాట.
ఓకే అమ్మా, thank you. మీ విలువైన సమాచారాన్ని మాకు అందించినందుకు ధన్యవాదాలు. చూడండి ఫ్రెండ్స్, నీట్గా క్లీన్ అయింది. ఆ క్లీన్ చేయడం కూడా ఎలా చూపిస్తాం, కావాలంటే మీకు డౌట్ ఉంటే మన ముందు వీడియోలో చూడండి ఫ్రెండ్స్. అలాగే రబ్బర్ తాపి కొనుక్కుంటే మీకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలాంటి గరుగు టైల్స్ పెట్టడానికి. అదే రబ్బర్ రేక్ అండి, తాపి అండి, మళ్ళీ కంగారు అవుతారు. అక్క బాగా వచ్చిందా? మీరు ఏం చేస్తున్నావు అక్క? టబ్బు పెడుతున్నావా ఎపాక్సీ?
అవునమ్మా,
లేదు చూపి.
డబ్బులు పెడుతున్నాను.
టబ్ బాత్రూమ్ ఇది బాగుంది చూడండి. ఇది టబ్ బాత్రూమ్ అండి, చాలా పెద్దది. టబ్ చుట్టూతా కూడా లీక్ అవ్వకూడదన్న ఉద్దేశంతో టబ్ చుట్టూతా కూడా మా లక్ష్మక్క పెడుతుంది చూడండి epoxy grouting. కాకపోతే గ్లౌజ్తో రేక్తో పెట్టాలండి. కాకపోతే తనకి ఏమవుతుందంటే ఇలాంటి దగ్గర ఎప్పుడు తన చేత్తోనే పెట్టేస్తుంది అనేసి ఉద్దేశంతో తన చేత్తో పెడుతుంది. గ్లౌజ్ వేసి చేత్తో పెట్టినా పర్లేదు కానీ నార్మల్గా ఇలా ఎవరు పెట్టకండి. ఇక్కడ పెట్టినా మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు నీట్గా హ్యాండ్ వాష్ జాగ్రత్త చేసుకొని, కెమికల్ కదండి, జాగ్రత్త తీసుకోండి ఫ్రెండ్స్.
కొద్దిగా ఆరితే అవునండి.
ఏం చేయాలమ్మా? ఆరిన తర్వాత క్లీన్ చేయాలమ్మా.
అవునండి,
ఓకే ఓకే.
యూట్యూబ్లో ఎక్కడ
ఇదమ్మా నీళ్ళమ్మా. ఓకే ఓకే అమ్మా, మంచిదమ్మా.
ఇది ఆరిన తర్వాత క్లీన్ చేస్తే నీట్గా వస్తుంది.
ఎలా చేయాలమ్మా ఒకసారి చూపి అమ్మా.
చూడండి,
వాటర్తో వాటర్ స్పాంజ్ తీసుకోవాలా?
వాటర్ స్పూన్ అంటే అందులో కొద్దిగా లైట్గా సరిపోయినా లిక్విడ్ వేసి నీట్గా జస్ట్ ఇలాగా రన్ చేయాలన్నమాట. ఇలా ఇలా చేస్తుంటే అది అనేది లోపలికి వెళ్తుంటుంది.
ఓకే.
చూడండి,
మామూలు టైల్ జాయింట్స్ కొట్టినట్లుగానే దీన్ని కూడా
సేమ్
ఇక్కడ టబ్బుకి దీనికి మధ్య ఎందుకమ్మా పెడుతున్నారు ఇది?
అంటే లీకేజ్ అవ్వకండి,
ఓకే ఓకే.
వాటర్ లీకేజ్ అవ్వకుండా.
Epoxy leak అవ్వదు అనేసి చెప్తున్నారు. Okay okay, good good idea. సరే కనుక మీరు ఎన్ని సంవత్సరాల దాకా ఈ వర్క్ చేస్తున్నారు?
అంటే tiles work minimum 5 years. మా తమ్ముడు దగ్గరకు వచ్చాక 2 years అయింది. అంతకుముందు నేను వేరే మేస్త్రితో చేసేదాన్ని.
చెప్పండి అక్క, ఎలాగమ్మా ఈ epoxy grouting ఎలా కలపాలి?
Epoxy grouting కలిపే విధానం అండి. ఇవి 2 కప్పులున్నర వేయాలి.
ఏదమ్మా అది పెద్ద పెద్ద డబ్బాలో ఉండేది.
లిక్విడ్ పెద్ద డబ్బాలు
పెద్ద డబ్బాలో ఉండేదండి మీ భాష పెద్ద డబ్బాలోనే. దీన్ని ఏమంటారంటే ఏదమ్మా ఒకసారి అలాగా part SP100 part B resin అమ్మా. ఇది పార్ట్ బి రెజిన్.
పార్ట్ బి రెజిను
ఇది పార్ట్ 1 హార్డ్నర్ అమ్మా. అదెంత వేయాలి ఇదెంత వేయాలమ్మా? ఇది చిన్న డబ్బా, ఇది 900 గ్రామ్స్, అది 350 గ్రామ్స్ అమ్మా ఉంది.
ఈ టోటల్
దాన్ని బట్టి చెప్పండి అమ్మా, లెక్క ఎలా సరిపోద్ది?
ఇది 2 కప్పులున్నర వేయాలండి. ఇది 1 కప్ వేయాలి. బాగా మిక్సింగ్ చేయాలి. అది ఇది కలిపి మిక్సింగ్ చేసిన తర్వాత ఆ పౌడర్ అనేది
ఓకే ఓకే.
కలుపుతూ మనం ఎట్లా అదే ఏంటి మన అరిసెల పాకం ఎలా తిప్పుతామో అట్లా తిప్పాలి.
ఓకే అమ్మా, మంచిది.
ఓకేనా?
ఓకే ఓకే.
తిప్పుతుంటే అది అనేది లిక్విడ్కి బాగా పట్టి జాయింట్స్కి పడుతుంది అనమాట. దాన్ని కలిపేసిన తర్వాత మనము జాయింట్లు పెట్టాలండి. పెట్టిన తర్వాత
అంటే దేని మీద దానికి వేయాలి కదమ్మా, మళ్ళీ ఒక దానికి ఒకటి వేసి సెట్ అయిపోద్ది అని అనుకుంటున్నాం.
అవునండి, ఎందుకంటే ఇప్పుడు అది అన్నారు కదా, ఆ పెద్దదాన్ని 2
అది రెజిను, ఇది ఆర్డినరీ, గమ్ము ఒకటి, ఇది ఒకటి.
అది 2 కప్పులున్నర వేయాలి. దేని కప్పులో దాన్నే వేయాలా. ఇది హార్డ్నర్ 1 కప్పు వేయాలి. బాగా ఏం చేయాలంటే ఇట్లా మిక్సింగ్ చేయాలి.
ఫస్ట్ ముందు రెండు లిక్విడ్స్ రెండు మిక్సింగ్ చేయాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ లిక్విడ్స్ రెండు మిక్సింగ్ చేయాలి.
ఒక నిమిషం పాటు, ఒక అర నిమిషం కానీ నిమిషం కానీ చేయాలి.
ఒక అర నిమిషం ఇలా ఇలా చేస్తుంటే చూడండి ఎట్లా అవుతుందో. ఇట్లా అయిన తర్వాత
ఓకే అమ్మా, ఇప్పుడు పౌడర్ వేయాలమ్మా. పౌడర్ తెస్తాను అమ్మా, ఒక నిమిషం. ఇదిగో ఇది పార్ట్ టీ, పార్ట్ సి ఇది.
ఇది ఏం చేయాలంటే కొద్ది కొద్దిగా ఒక్కసారి వేయకుండా ఇలా వేస్తూ మిక్సింగ్ చేస్తూ ఉండాలి. చూడండి, ఇలా మిక్సింగ్ చేస్తూ ఉంటుంటే
అంటే అది ఏంటమ్మా చిక్కగా అయ్యేటట్టుగా కలుపుకోవాలి అంతేనా? మనకు అవకాశం సరిపోయేలాగా, మరి గట్టిగా కాకుండా మరి
అది మెత్తగా కాకుండా అది గట్టిగా కాకుండా మీడియం సైజులో మిక్సింగ్ మిగిలిపోయింది మళ్ళీ మిక్సింగ్ చేసుకోవచ్చు,
లూజ్గా కాకుండా, అది గట్టిగా కాకుండా, అది కూడా అందరికి కల్పిస్తారమ్మా. అంటే కొద్దిగా మిగిలింది.
వేస్ట్ కాకుండా మనకి
ఓకే అమ్మా. అంటే అది గట్టి పడిపోతుంది కాబట్టి దాన్ని కూడా ఇలా యూజ్ చేసుకొని సరిపోతుంది.
సరిపోతుంది.
ఏదేమైనా పెట్టిన తర్వాత ఒక 20 నుంచి 45 నిమిషాల మధ్యలో పూర్తి అయిపోవాలి మనకి.
ఇట్లా కలిపాను కదా, కలిపిన మిశ్రమాన్ని ఈ జాయింట్స్కి మనం పెట్టుకోవాలి.
ఇప్పుడు సరిపోయిందమ్మా, తగినట్టు వచ్చిందా మీరు చెప్పినట్టుగా?
చూడండి ఒకసారి ఎట్లా వచ్చిందో చూసారా, మనకు అనుకూలంగా వచ్చింది.
ఓకే ఓకే అక్క, బాగానే ఉంది. ఓకే, ఇంకా చిక్కదనం ఎక్కువ ఉంటే అర్థమా ఏమంటే?
ఇంకా చిక్కదనం అయితే బాగా బాగా టైట్గా అయిపోతుంది.
ఓకే
ఇలా మీడియంగా ఉండాలి. ఓకేనా?
సరే అక్క, పనండి.
సరే.
సూపర్ చెప్తున్నారు అక్కయ్య మీరు. మీ వలన మీరు యూట్యూబ్ని లైక్ చేసి సపోర్ట్ చేయమని చెప్పాలి మీరు.
అవునా?
నువ్వేం చెప్పాలంటే పెట్టు.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా జాయింట్స్కి మనం ఇట్లా పెడుతూ ఉండాలి.
ఇది ఎవరైనా పెట్టుకోవచ్చమ్మా, ఆ మాత్రం అవగాహన ఉంటే?
అది అందరికీ పెట్టలేరు, తెలియాలి.
ఎందుకంటే నార్మల్ గ్రౌటింగ్ పెట్టినట్టుగా ఇది పెట్టడం అంటే తెలిసిన వాళ్ళతో ఎవరితోనైనా చేయించుకోవాలని చెప్తున్నారు మీ సలహా మీరు ఇచ్చేది.
చేయించు అదే ఎవరైనా వచ్చిన వాళ్ళకి బాగా ప్రాక్టీస్ అయిన వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకి మీరు చెప్తే చేస్తారు.
ఓకే అమ్మా, మీరంటే బాగా అలవాటైంది కాబట్టి పెడుతున్నారు అక్కడ, అంతేనా?
ఓకేనండి. నెక్స్ట్ మనం ఇది చేసే ముందర ఈ లోపల డస్ట్ అంతా క్లీన్ చేయాలి.
డస్ట్ అంతా క్లీన్ చేసుకోవాలి.
క్లీన్ చేసేసిన తర్వాత స్పాంజ్, తడి స్పాంజ్తో నీట్గా తుడాలి జాయింట్స్. తుడిచిన తర్వాత ఎఫెక్ట్స్ మనము ఫార్వర్డ్ చేయాలి.
అవును అవును అంతే. Okay okay
అది చేసిన ఒక అర నిమిషంకు, 10 నిమిషాలు, 20 నిమిషాలకు అది ఆరిన తర్వాత సర్ఫ్ లైట్గా లేకపోతే లిక్విడ్ వేసి ఆ జాయింట్స్ని రౌండ్ అప్ చేస్తూ ఉంటే ఆ జాయింట్లోకి వెళ్ళి అది స్టక్ అవుతుంది.
ఓకే ఓకే, బాగా వినపడుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇలా జాయింట్స్ని ఎందుకంటే చేత్తో పెడుతున్నాను, ఇలాంటి మనకి ఈ
అంటే మీకు అలవాటు ఉంది కాబట్టి అలా పెడుతున్నారు కనుక, లేకపోతే గ్లౌజ్ వేసుకోవాలి అది కంపల్సరీ, అంతే కదా?
కంపల్సరీ గ్లౌజ్ వేసుకోవాలి. నాకు అలవాటు అయిపోయింది బాగా అలవాటు.
అన్నీ క్లీన్ చేసుకుంటారు మీరు.
వెంటనే క్లీన్ చేసుకుంటాం, అది వదిలిపోతుంది. తర్వాత చూసారా, ఈ జాయింట్స్కి ఇలాగ ఇలా తోస్తూ ఉంటే ఇలాగా లోపలికి వెళ్తూ ఉంటే ఆ జాయింట్ అనేది కవర్ అవుతుంది బాగా,
ఇంకెప్పటికీ అది లీక్ అవ్వదమ్మా.
లీకేజ్ ఉండదు అనమాట మనకి.
Okay good.
ఇలాంటి గట్ట మీకు కానీ ఏమైనా ఉన్నట్టయితే మాలాంటి వాళ్ళకి చెప్తే మా వాళ్ళు
మీ దగ్గరలో ఎవరైనా టైల్స్ వర్క్ చేసేటోళ్ళు, epoxy grouting చేసేటోళ్ళతో చెప్పుకుంటే సరిపోతుంది.
Tiles work చేసేవాళ్ళకి సరిపోతుంది.
సరే అక్క, మీరు మంచి విలువైన సలహాలు ఇస్తున్నారు.
చూడండి ఇట్లా అయిపోయింది కదా.
మీరు
చూడండి దీన్ని
ఆ మధ్యలో జాయిన్ పెట్టేశారక్క,
పెట్టేసాను. చూడండి దీన్ని ఇట్లా రౌండ్ అప్ చెయ్యాలి.
దీన్ని ఏం చేయాలి? అలా క్లీన్ చేయమంటారు.
ఇలా రౌండ్ అప్ చేస్తుంది చూసారా ఫ్రెండ్స్, అది ఎట్లా అవుతుందో. ఇలా కరిగి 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 లోపలికి వెళ్తుంది అది మిశ్రమం.
అవును. ఇటు నుంచి అటు నుంచి చేస్తే నునుపుగా సాఫ్ట్గా వస్తుంది నున్నగా.
అది సాఫ్ట్గా వస్తుంది అనమాట. చూసారా
ఓ
ఇట్లా చూడండి.
ఒకవేళ మీకు కానీ ఎపాక్సీ పెట్టవలసి ఉన్నట్టయితే మా ఛానల్లోకి సబ్స్క్రైబ్ చేస్తే వాళ్ళు వచ్చి మీ వర్క్ అనేది కంప్లీట్ చేస్తారు.
Okay okay okay, thank you.
Water అనేది లోపలికి వెళ్ళడం కానీ రానివ్వదు, అస్సలు రానివ్వదు.
అంటే లీకేజ్ రానివ్వదక్క? Okay
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటివి మంచి మంచి వీడియోస్ ఇంకా మీకు పెడుతుంటాం, చూడండి.
okay, thank you.
అలాగే ఈ వీడియో మీకు నచ్చితే like and share, subscribe friends. మరొక మంచి వీడియోతో, అంటే ఇప్పుడు 2x2 digital అండి, ఈ టైల్సే 3 mm స్పేసర్ పెట్టాం. బాత్రూమ్ కూడా 3 mm స్పేసరే. 3 mm స్పేసర్కి సేమ్ గ్రౌటింగ్ ఎలా అప్లై చేస్తాం, అలాగే ఈ కార్డు మీద అదే మనకి ఎలాగనేది ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటి అనేది వివరంగా వాడు ఇచ్చిన పేపర్ని కూడా మనం చదివి వినిపించి దాని తాలూకా అంటే ఆ భాషను మనకి తెలుగులో స్వచ్ఛమైన తెలుగులో అర్థమయ్యేలా కూడా మీకు వివరంగా చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని, మమ్మల్ని ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. ఒక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, bye bye, see you, tata.